Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము 20 తారీఖున, అలాగే 10వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే కలికిరికి స్టాక్ దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, తర్వాత మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయినాయి ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కనుక గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సులు, 25 కిలోల బాక్సు 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్. మొన్న చూసుకుంటే కనుక 550 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొన్నటికి నిన్నటికి 100 రూపాయలు అయితే డిఫరెన్స్ ఉంది. ఇంకా అలాగే ఈ కలికిరి మార్కెట్ ఇంకా మొలకల చెరువు మార్కెట్ రేట్లు చూసుకుంటే కనుక 430 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొలకల చెరువు మార్కెట్ కూడా కొంచెం డౌన్గానే పోయిందనమాట మొలకల చెరువు మార్కెట్ కూడా ధరలు అనేది. ఇంకా అలాగే మా కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక ఈరోజు ఇంకా పండగ వలన ఏమో మరి కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది, 250, 260. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ మార్కెట్ అయితే కనుక 6 గంటలకే స్టార్ట్ అవుతుంది. నిన్నటి మీద ఈరోజు స్టాక్ కొద్దిగా తక్కువగానే వచ్చింది, పండగ అనేసి ఏమో మరి తెలీదు. ధరలు ఎలా ఉంటాయో చూడాలి. Thank.